నమస్కారం. భారతదేశంలో స్వాతంత్రానికి పూర్వం ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు, స్వాతంత్రం కోసం పోరాడిన యోధులు ఉన్నారు. తెలంగాణలో ప్రస్తుతం నిజాం కాలంలోనే ఆదిమ జాతి ఆదిమవాసుల కోసం, స్వేచ్ఛ కోసం పోరాడిన ప్రముఖుల్లో కొమరం భీం ఒకరు. ఇంకేంటే మనం బీజేపీ సిద్ధాంతం కూడా స్వాతంత్ర సమరానికి లో పాల్గొన్న యోధులను ఒక్కసారి స్మరించుకోవటం అనేది, వారి యొక్క కాంట్రిబ్యూషన్స్ అనేవి మనం ఒకసారి మననం చేసుకోవడం అనేది మన యొక్క బాధ్యతగా, క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తగా నాకు కలిగినటువంటి అనుభవంతో ఒక పరిశోధకునిగా ఆ ప్రాంతంలో పనిచేసిన అనుభవంతో జోడేఘాట్ అనే గ్రామంలో పంతొమ్మిది వందల ఒకటో సంవత్సరంలో అక్టోబర్ ఇరవై రెండో తారీఖుని జన్మించిన కొమరం భీమ్ గారు నిజాం కాలం నాడు ఈ జల్, జంగిల్, జమీన్ ఈ మూడుతోనూ పోరాటం సాగించినటువంటి యోధుడు. ఏం చేయంటే ఇది ఆసిఫాబాద్ అంటే ఆసిఫాబాద్ అంటే ఆదిలాబాద్ జిల్లాలో ఆసిఫాబాద్ దగ్గర జోడే ఘాట్ వారు జన్మించిన స్థలం. నేను కూడా ఒక పరిశోధకుడిగా అక్కడికి వెళ్ళి వారి యొక్క అక్కడ జీవన పరిస్థితులు, వారి యొక్క అక్కడ హ్యామన్ డార్ఫ్ అంటే ట్రైబల్ డెవలప్మెంట్ గురించి, ట్రైబల్స్ యొక్క జీవితం జీవన విధానం గురించి అక్కడ నివసించి పరిశోధన చేసి రాసినటువంటి వ్యక్తి. మేము నేను ట్రైబల్ పాలిటిక్స్ మీద రీసెర్చ్ చేసి డాక్టరేట్ పొందినటువంటి ఒక వ్యక్తిగా హ్యామన్ డార్ఫ్ వారి యొక్క సేవను మనం ఈ ప్రశంసించవలసిన అవసరం ఉంది. అక్కడ ఆదిలాబాద్ జిల్లాలో అడవుల్లో నిజాం కాలం నాడు ఈ గిరిజనులు వారి యొక్క హక్కుల కోసం, అంటే ఆత్మగౌరవం, స్వపరిపాలన అనే నినాదంతో అక్కడ అడవుల్లో పశువులు మేపుకుంటే వాటి మీద కూడా సుంకం వేసేవారు. దానికి వ్యతిరేకంగా వారు, అంటే ఇక్కడ నీరు మాది, ఇక్కడ అడవి మాది, ఇక్కడ భూమి మాది అనే సిద్ధాంతంతో వీరు నిజాంకి వ్యతిరేకంగా పోరాడేటువంటి ఈ కొమరం భీము గారు వారి గురించి మరి నిజంగా ఈ తండ్రి కూడా ఈ నిజాం ఈ యొక్క రాక్షసుల యొక్క చేతిలో బలవడంతో కొంత కెరమెరి వచ్చి, కెరమెరి నుంచి మళ్ళీ కొంతకాలం వారు ఏం చేశారు అంటే అస్సాం వెళ్ళిపోయారు కొంతకాలం. మళ్ళీ అస్సాం నుంచి మళ్ళీ వచ్చి కెరమెరి వచ్చారన్నమాట. అంటే ఇక్కడ వారు అవిశ్రాంతమైన పోరాటం చేసిన యోధుడు ఆయన. అంటే ఈయన గోండు చెద తెగకు చెందిన వ్యక్తి. ఈయన గోండు అంటే ట్రైబల్స్లో గోండ్స్ ఎక్కువగా ఉంటారన్నమాట ఆదిలాబాద్ జిల్లాలో. అంటే ఈయన నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసిన యోధులు వీరికి మరి గుర్తుగా మరి ఐటీడీఏ కాంప్లెక్స్ ఉంటుంది ఉట్నూరులో, దా వీరి పేరునే ఉంటుంది. వాటి వీరి పేరు గౌరవ సూచకంగా వీరికి పెట్టడం అని పేరు జరిగింది. అలాగే ఆసిఫాబాద్ జిల్లాకి కొమరం భీం జిల్లా అని పెట్టడం అని పేరు పెట్టడం అనేది జరిగింది. అదే కాకు వీరికి హైదరాబాద్లో కూడా విగ్రహం పెట్టాలని ప్రభుత్వం నిర్ణయించడం అనేది జరిగి జరిగింది. అంటే ఇంతే కాదు, మరి రాజమౌళి సినిమాలో త్రిపుల్ ఆర్ అనే సినిమాలో వీరి గురించి ప్రశస్తి కూడా తీసుకురావడం అనేది జరిగింది. అంటే కొమరం భీం యొక్క జీవిత చరిత్రని పుస్ ఒక సినిమా కూడా రావటం జరిగింది. దానికి నంది అవార్డు కూడా రావటం అనేది కూడా జరిగింది. అంటే వాళ్ళలో పోరాట పటిమ, ఈ జల్ జంగిల్ జమీన్ ఈ మూడు సిద్ధాంతాలు, ఈ మూడు పాయింట్లతోనూ కూడా వారి యొక్క పోరాటం సాగించారు. కానీ వారి పోరాటం పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుంచి నలభై వరకు కూడా పోరాటం సాగింది. కానీ నిజాం యొక్క దుర్మార్గంతో వారి యొక్క పోలీసులకి ఈ బలైపోయి పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలోనే అక్టోబర్ ఇరవై ఏడో తారీఖుని వారిని కాలధర్మం చెందడం అనేది జరిగిందన్నమాట. అంటే ఒక రకంగా చెప్పారంటే పోరాట యోధులు వారి అంటే వారి యొక్క వారికి సంజ ఆయుధ పోరాటం అనేది వీరి యొక్క సిద్ధాంతం. అందుకోసమే ఇప్పటికీ కూడా ఏంటంటే వీరి ఇటే ఇలాంటి సిద్ధాంతం కలిగినటువంటి తుడుం దెబ్బ అనేది వరకు కూడా నేను రీసెర్చ్ చేసేటప్పుడు చేసేవాడిని, చూసేవాడిని. తుడుం దెబ్బ ఒక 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 దళం ఒకటి ఉండేది అన్నమాట. అంటే ఇలాగేంటంటే మన గిరిజన ప్రాంతాల్లో ఆదిమవాసులు ఎక్కడైతే జీవనం సాగిస్తారో అదే ఇదే రకమైన పోరాటాన్ని కూడా మన యొక్క మన్యం ప్రాంతాల్లో అల్లూరి సీతారామరాజు కూడా చేసినటువంటి మనం చరిత్ర మనం మర్చిపోకూడదు. అంటే ఇక్కడ ఓరి ఓన్లీ కొమరం భీం అనేది ఇక్కడ ఈయన ఆదిమ వాసి తెగకు చెందినటువంటి గోండు తెగకు చెందిన వ్యక్తిగా ఈ యొక్క ఆదిమవాసుల యొక్క వారి యొక్క స్వయం పాలన కోసం, ఆత్మగౌరవం కోసం వీరు నడిపినటువంటి పోరాటం గురించి పోరాట యోధుడిగా వారికి మనం పుష్పాంజలి ఘటించుకుంటూ వారి గురించి మనం కొంత మీకు షేర్ చేసుకోవడానికి నేను చేసే ఈ ప్రయత్నాన్ని మీరు ఆదరిస్తారని భావిస్తూ మా నమస్కారాలు. నమస్కారాలు.